Hello friends, good morning. Welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఎన్ని రోజులు అయిపోయిందన్న ఫీలింగ్ వచ్చేస్తుంది నిజంగా ఇలా వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా. అండ్ చాలామంది హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ అంటే నా వ్లాగ్స్‌కి ఇంత బాగా అడిక్ట్ అయ్యి, అమూల్య మార్నింగ్ టైంలో మీ వ్లాగ్స్ చూడకపోతే ఏదోలా ఉంటది. అలాగే మీ వ్లాగ్స్ చూస్తే ప్రశాంతంగా ఉంటదని ఎవరైతే కామెంట్ పెట్టారో వాళ్ళకి నిజంగానే చాలా thank you so much అండి. సో మిమ్మల్ని ఒక అంటే మీరిచ్చిన ఒక మోటివేషను, ఏమొచ్చినా రాకపోయినా మీకోసం చేయాలి వీడియోస్ అని ఒక తపన మళ్ళీ క్రియేట్ చేసినందుకు thank you so much. ఇక నుంచి రెగ్యులర్‌గా పెడతాను కంపల్సరీ. ఇలా మీకు ఎన్నోసార్లు చెప్పి వదిలేసున్నా. బట్ ఇక నుంచి అలా కాదు. అమూల్య is back అన్నట్లు నేను వ్లాగ్స్ అయితే పెట్టేస్తా మీకు. ఒకవేళ నాకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్ అయ్యి పెట్టలేకపోతే అది కూడా నేను మీకు చిన్న షార్ట్ వీడియోలో కానీ, మెసేజ్‌లో కానీ, కమ్యూనిటీలో కానీ, పోస్ట్ రూపంలో కానీ నేను మీకు అప్డేట్ చేస్తాను. అండ్ యాక్టివ్‌గా ఉంటాను. అలాగే ఇన్‌స్టాగ్రామ్ కూడా యాక్టివ్‌గా ఉండండి అని చెప్పి చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. అంటే ఉన్న ఫాలోవర్స్ తగ్గిపోతున్నారు అండ్ మీరు యాక్టివ్‌గా లేరు అనేసి. మీకోసం ఖచ్చితంగా చేస్తానండి. ఎవరెవరైతే కామెంట్ పెట్టారో, అంటే రీసెంట్ టైమ్స్‌లో ఒక వ్లాగ్ పెట్టా కదా! దాంట్లో చెప్పా, యూట్యూబ్ మానేద్దాం అనుకుంటున్నాను. నాకు అంత ఇంట్రెస్ట్ రావట్లేదు, వ్యూస్ రావట్లేదు, ఏం రావట్లేదు, ఎందుకు ఇంత కష్టపడటం అనిపిస్తుంది అని, బిజీ అయిపోయాను లైఫ్ అని. బట్ ఏదైనా సరే మనకు పర్మనెంట్‌గా ఉండదండి. లైఫే పర్మనెంట్ కాదప్పుడు వ్యూస్ ఏముంది చెప్పండి. అప్ అప్స్ అండ్ డౌన్స్ ప్రతి ఒక్క లైఫ్‌లో, ప్రతి ఒక్క ఫీల్డ్‌లో ఉంటాయి కంపల్సరీ. ఆహ్, ఎయిదర్ బిజినెస్ అయినా, జాబ్ అయినా, ఏదైనా సరే యూట్యూబ్ కూడా అంతే కాబట్టి. కానీ మీ అభిమానం ఉంది చూసారా? అది మాత్రం ఎప్పటికీ తరగదు కదా! సో దానికోసం నేను ఇన్‌స్పైర్ అయిపోయి అండ్ ఓకే. మన కోసం ఇష్టపడే వాళ్ళ కోసం మనం కూడా టైం తీసుకొని వ్లాగ్స్ షేర్ చేయాలి, కనెక్ట్ అవ్వాలి, దగ్గరగా ఉండాలి అని ఒక ఆలోచనతోటి అమూల్య is back అన్నట్టు వ్లాగ్స్ అయితే ఇంక పెట్టేస్తాను. Thank you so much. నిజంగానే చాలా హ్యాపీ అనిపించింది. అంటే వంద మంది పొ పొగడక్కర్లేదు మనల్ని. ఒక పది మంది సరే మన కోసం వెయిట్ చేస్తున్నారనుకున్న ఆ హ్యాపీనెస్ చాలు. సో అలాగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి ఇంకా డిసైడ్ చేసుకున్నా. అండ్ అండ్ ఇంట్లో పిల్లలు కూడా అలాగే హరి కూడా. సో పెట్టుకుంటా ఉంటే నీకు కూడా బావుంటది కదమ్మా! ఇలా మంచిగా మోటివేట్ చేశారు. Thank you so much family members అందరికి కూడా. ఇన్ ఇక్కడ మా కాలనీలో చాలా వరకు కూడా నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళందరూ కూడా అడిగేది అదే. ఎందుకు వ్లాగ్స్ పెట్టట్లేదు, ఏమైంది అమూల్య అని. సో నాకు నచ్చలేదు అలా అడగడం నన్ను. యాక్టివ్‌గా ఉందామని చెప్పి డిసైడ్ అయిపోయా. ఓకేనా? Thank you. ఇక్కడైతే ఈరోజు మార్నింగ్ రొటీన్ ఆహ్, మార్నింగే అయిపోతది కంపల్సరీ. అంటే పిల్లలు స్కూల్‌కెళ్ళిపోతున్నారు కాబట్టి వర్క్ అంతా వంట అప్పుడే ఫినిష్ అయిపోతుంది. సో అయ్య- అంటే నా మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే ఫైవ్ థర్టీ టు ఎయిట్ లోపల, సెవెన్ థర్టీ అనండి, ఎయిట్ కూడా కాదు. ఆ టైంలో ఇంకా నా వంటలు సో ఇవన్నీ అయిపోతాయి. ఒక్కొక్కసారి సిక్స్కి లెగుస్తా, ఒక్కోసారి సిక్స్ థర్టీకి లెగుస్తా. కానీ వర్క్ మాత్రం చాలా స్పీడ్ ఉంటది. దేంట్లో కాంప్రమైజ్ అవ్వనన్నమాట. అంటే పిల్లలకి అన్నీ ఇచ్చేస్తాను ఖ- ఖచ్చితంగా. అంటే బ్రేక్ఫాస్ట్ పెడతాను, ఆహ్, లేవగానే బాదమ్స్ పెడతాను, ఇవన్నీ. సో ఇక్కడ నుంచి మార్నింగ్ రొటీన్ అనేది మీకు డైలీ వచ్చేస్తూ ఉంటది, చూస్తూ ఉండండి. చాలామంది ఏంటంటే జిమ్కి వెళ్తున్నారు కదా అమూల్య, సో మీరు డైలీ రొటీన్ పెట్టండి, అలాగే ఏం తింటున్నారు ఇవన్నీ కూడా షేర్ చేయండి, జిమ్ చేయడం వల్ల మీకు ఏదన్నా ఆహ్, అంటే చేంజెస్ వచ్చిందా ఇట్లా చాలా అడిగారు. ఎందుకు రాకుండా ఉంటుందండి, అంతకనంగా కష్టపడితే కంపల్సరీ వస్తది. అన్ని డీటెయిల్స్ ఇస్తా ఇంక నుంచి వీడియోలో. అట్లాగే నేను ఏం తింటున్నాను జెన్యూన్గా అనేది కూడా మీకు షేర్ చేస్తా. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టే ఎక్స్ట్రీమ్ లెవెల్లో మనం ఒకేసారి ఎగ్దమ్మున డైట్ అయితే చేయకూడదు. సో మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటూ ఉండాలి. అప్పుడు మన బాడీ దానికి ఆహ్, దాన్ని యాక్సెప్ట్ చేసి అది కూడా అలవాటు అయిపోతది. ఇక్కడ ఈరోజు ఇంకా బెండకాయ ఫ్రై చేస్తున్నా. హాఫ్ కేజీ బెండకాయలు అసలు ఎంత అయ్యాయో చూడండి. మాకు కేజీ అయితే కనుక సరిగా మంచిగా ఉండేది. ఎప్పుడైనా మనం రైస్ తక్కువ, కూరలు ఎక్కువ తింటే కనుక మనకు మంచి న్యూట్రిషన్ అన్నీ కూడా వస్తది. తక్కువ అన్నం తిని ఆహ్, ఎక్కువ కూరలు తినడం వల్ల మనకు నిజంగానే చాలా యూజెస్ ఉంటాయి, చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. అలా కాకుండా అంటే రావాల్సిన ప్రోటీన్స్ కానీ, ఫైబర్ కానీ, వైటమిన్స్ ఇవన్నీ కూడా మంచిగా వస్తాయి. అలా కాకుండా ఆహ్, ఎక్కువ అన్నం తిని తక్కువ కూర తింటే you- use ఉండదు. కార్బోహైడ్రేట్ కంటెంట్ తప్ప ఇంకేముండదు. ఓకేనా? అందుకే ఈ కూర అసలు సరిపోదు నిజం చెప్పాలంటే. బెండకాయ చాలా కొంచెమే ఉంది. అన్నం కలిపి పెట్టేసి ఇంకా నెక్స్ట్ మాకేదన్నా కర్రీ చేసుకోవాలి. పల్లీలు నేను దాంట్లో వేయను. ఇక్కడ చూసారు కదా, పొడి పొడిగా అసలు జిడ్డు లేకుండా భలే ఉంటుందండి బెండకాయ ఫ్రై ఇలాగే ట్రై చేస్తే. ఫస్ట్ మనం ఆయిల్లో పోపు దినుసులు వేసాక బెండకాయలు వేసి మూత పెట్టేసుకోవాలి. ఉప్పు పసుపు వెంటనే వేసేయకండి. అలా కొంతసేపు సిమ్లో వదిలేస్తే బాగా అవి ఆహ్, మనకు ఉడుకుతాయి, ఫ్రై అవుతాయి. తర్వాత హైలో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే అప్పుడు కొంతసేపు అయిన తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేస్తే అస్సలు ఇంకా జిగురు అనేదే ఉండదండి. చాలా టేస్టీగా బాగా వస్తాయి. లక్కీ దోశ కొంచెం మాడింది పాపం, అటెళ్ళి కారం అవన్నీ యాడ్ చేసేలోప. ఆ తర్వాత ఫ్రై అయ్యాక కొంచెం కారం, ధనియాల పొడి, అలాగే వెల్లుల్లి దంచి వేస్తా. అంతే సింపుల్గా చేసేస్తానండి బెండకాయ ఫ్రై. బట్ టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. తక్కువ ఆయిల్తో మనం చేసుకోవచ్చు అలాగా. అండ్ పిల్లలకైతే ఎగ్స్ ఒలిచేసి ఇంకా కట్ చేసి ఇచ్చేస్తున్నాను. ఆల్రెడీ వీళ్ళు తినేస్తున్నారు దోసేసుకొని. అంటే ఏస్- నేను వేసి ఇచ్చాను కాబట్టి తినేస్తున్నారు. ఇంకా రెడీ చేయాలి ఇద్దరిని. ఈరోజు ఇద్దరికి కూడా స్పోర్ట్స్ యూనిఫామ్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత బయటంతా చిమ్మేస్తాను, మొక్కలకు నీళ్ళు పోస్తాను, ఇవన్నీ తీలే.
అండ్ ఇక నుంచి తీస్తాను కంపల్సరీ మార్నింగ్ రొటీన్ ఖచ్చితంగా. సో ఇక్కడ వచ్చేసి మా కోసం నేను పన్నీర్ని అయితే రోస్ట్ చేసుకుంటున్నా. దీంట్లో ఏంటంటే కొంచెం కారం, అలాగే ఉప్పు, పెరుగు అంతేనండి. ఇంకా వన్ సింగిల్ డ్రాప్ ఆయిల్ కూడా వేసుకోకుండా దాన్ని ఒకసారి కలిపేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేసుకొని ఇంకా ఇంకా తవా పెట్టి ఇంకా దీంట్లో ఇట్లా టోస్ట్ చేసుకోవడమే. అన్నీ కూడా ఇట్లా మళ్ళీ ఒక్కొక్కటి ఫ్లిప్ చేసుకుంటూ మనం చక్కగా కాల్చుకుంటే చాలా టేస్టీగా భలే వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్ పేజ్ని కూడా ఫాలో అవ్వండి. అమూల్య కలెక్షన్ ట్వంటీ ఫైవ్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ని. అమూల్యాస్ కిచెన్ ఎలా అయితే ఫాలో అవుతూ సపోర్ట్ చేస్తున్నారో దాంట్లో అన్నీ కూడా మీకు శారీస్, కుర్తీస్, నైటీస్ అన్నీ ఉంటాయి. ఇంకా ఉన్నాయా అని అడిగారు. ఉన్నాయండి. నేను ఆఫర్ సేల్లో వస్తా మీ ముందుకు ఒక టూ త్రీ డేస్లో ఖచ్చితంగా. అండ్ ఈ మంత్లో నాకు చాలా పనులు ఉన్నాయి క్రిస్మస్ కాబట్టి. ఇల్లు క్లీనింగ్ ఉంది, డీప్ క్లీనింగు, అలాగే షాపింగ్ ఉంది, ఇంకా క్రిస్మస్ ట్రీ పెట్టుకోవాలి, ఇల్లు డెకరేషన్ చేసుకోవాలి, చాలా పనులు ఉన్నాయి. సో అవన్నీ కూడా షేర్ చేయాలి, షాపింగ్ చేసుకోవాలి ఫస్ట్. అండ్ నా శారీస్ అంటే నేను శారీ కట్టుకుంటే శారీ ఏవి కట్టుకుంటే అవి ముందు స్టిచ్చింగ్కి ఇచ్చేసేయాలన్నమాట బ్లౌజులు అయితే. నెక్స్ట్ ఇంకా హరిగారికి కూడా బాక్స్ పెడుతున్నాను. హోమ్ ఫుడ్ చాలా ఇంపార్టెంట్ అండి మనం జిమ్ చేస్తున్నప్పుడు. అందుకే ఇంకా టైంకి తినడం చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా హరికి కూడా నేను బాక్స్ అయితే పెట్టేస్తున్నాను అన్నమాట. సో అది కూడా హెల్దీ వేలో పెడుతున్నా. తక్కువ రైసు, ఎక్కువ కూరలు, అలాగే సలాడ్స్ ఇంక్లూడ్ చేసుకొని పెరుగు ఇవన్నీ ఉండేటట్లు చూసుకుంటున్నాను అన్నమాట. అంటే ఒక రోజులో మాకు మాకు పర్సనల్ ట్రైనర్ ఉన్నారు జిమ్లో. సో తను ఏదైతే మాకు డైట్ ఇచ్చారో డైట్ చార్ట్, దాన్ని బట్టి ఎంత ప్రోటీన్ తీసుకోవాలి, ఎంత ఫుడ్ ఎన్నెన్ని గ్రామ్స్లో తీసుకోవాలి ఇలాగా మెన్షన్ చేసుకుంటూ, దానికి తోడు నేను డైటీషియన్ న్యూట్రిషన్ స్టూడెంటే కాబట్టి నాకు కొంచెం నాలెడ్జ్ ఉంది, దాన్ని బట్టి నేను ఫాలో అయిపోతున్నాను డైట్ అయితే. సో ఇంక ఇక్కడ చూసారు కదా, ఎగ్స్ కొంచెం ఒకటి బ్రేక్ అయిపోయింది, సరిగా ఉడకలే, అంటే లోపలదంతా వెళ్ళిపోయింది. కానీ లోపల తినలేండి, ఒక బాయిల్డ్ ఎగ్ మాత్రం తింటాం, అది కూడా కొంచెం మానేసేయాలి. ఫోర్ ఎగ్ వైట్స్ అయితే తింటాం అన్నమాట డైలీ.
హలో, ఇది వచ్చేసి నా బ్రేక్ఫాస్ట్ అన్నమాట. త్రీ ఎగ్సే బాయిల్ చేసుకున్నాం, అంటే ఫైవ్ ఎగ్స్ బాయిల్ చేశాను. పిల్లలకు కూడా ఇస్తాను కాబట్టి ఇంకా లక్కీకి లవ్లీకి చెరొక ఎగ్, అండ్ నాకు హరికి త్రీ ఎగ్స్ని షేర్ చేసుకుంటాను అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి పన్నీర్ చూసారా ఎంత బాగా చక్కగా రోస్ట్ అయిందో, చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క డ్రాప్ ఆయిల్ కూడా లేదు దీంట్లో. పెరుగు, ఉప్పు, కారం అంతే. దాంట్లో మ్యారినేట్ చేసి మనం చక్కగా ఇలా రోస్ట్ చేసుకోవడమే. చాలా టేస్టీగా అనిపిస్తుంది. తినగా తినగా వేము తీయనుండు అన్నట్లు మనకు అన్నీ నచ్చేస్తాయి నిజంగానే.
ఎందుకో ఈరోజు చికెన్ పికిల్ తినాలనిపించి వేసుకున్నా ఒక చిన్న టూ పీసెస్ చిన్నవి. అట్టు అక్కడ శారీస్ ఉన్నాయి కదా, అవి కొరియర్ చేయాలి. దాంతోపాటు ఇంకా ఉన్నాయి శారీస్, అవన్నీ తెచ్చుకొని ఒక దీంతో పాటు ఇంకా ఉన్నాయి ఆర్డర్ చేసినవి, అవన్నీ కూడా తీసుకొచ్చుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేయాలన్నమాట. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఎవరెవరైతే షాపింగ్ చేశారో వాళ్ళందరికీ, ఎవరైతే షాపింగ్ చేయలేదో వాళ్ళు వీడియో చూసి వెంటనే షాపింగ్ అయితే చేయండి మీకు నచ్చితే. ఈరోజు డ్రెస్సెస్ కూడా పెడతాం అనుకుంటున్నా, చూడాలి వర్క్ని బట్టి. పచ్చిమిర్చి నమలేసా. ఒక దాంట్లో తింటాను ఎల్లో కూడా.
ఈ vlog ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇక నుంచి డైలీ మీకు ఎయిట్ థర్టీకి vlog అయితే ఖచ్చితంగా వచ్చేస్తుంది. వాచ్ చేస్తూ ఉండండి. మీరు ప్రతిరోజు వచ్చి వెతుక్కొని డిసప్పాయింట్ అవ్వాల్సిన అవసరం ఇక రాదు, రానివ్వను కూడా. So <laughs> thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. లైక్ చేయండి వీడియో నచ్చితే. Thank you. Bye bye.